హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఈ వీడియోలో ఈ వీడియో చాలా ముఖ్యమైనదండి. మీకు తెలియకుండా మీ పేరు మీద ఎవరైనా సిమ్ తీసుకుని వాడుతున్నట్లయితే మనం చూడొచ్చండి. అది ఎలా చూడాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూ క్లియర్గా వివరించబోతున్నాను. దీనికి సంబంధించిన లింక్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ను క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే టెన్ డిజిట్ మొబైల్ నెంబర్ ఉంది కదండి. అక్కడ మన యొక్క మొబైల్ను మనం ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్న మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయాలండి. తర్వాత క్యాప్చాను సేమ్ అక్కడ ఎట్లా ఉందో అక్కడ ఆ విధంగా క్యాప్చాను ఎంటర్ చేయాలండి. Validate captcha error. Cap letters అయితే క్యాప్ లెటర్స్, స్మాల్ లెటర్స్ అయితే స్మాల్ లెటర్స్. వచ్చిన ఓటీపీను ఇక్కడ ఎంటర్ చేయాలండి. లాగిన్ లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నా పేరు మీద రెండు సిమ్ములు ఉన్నాయండి. ఆ రెండు సిమ్ములను ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఒకవేళ మనకు తెలియకుండా మనం వాడకుండా ఏదైనా మొబైల్ నెంబర్ ఉన్నట్లయితే not my number అని దాని మీద క్లిక్ చేసిన తర్వాత రిపోర్ట్ చేసినట్లయితే ఆ నెంబరు మీ నుంచి డిలీట్ అయిపోతుందండి. ఒకవేళ మీ పేరు మీద ఉండి ఆ నెంబర్ వాడినట్లయితే వాడకుండా ఉన్నట్లయితే not required అయ్యి అని దాని మీద క్లిక్ చేసి రిపోర్ట్ కొట్టినట్లయితే అది కూడా డిలీట్ అయిపోతుంది. మనకు అవసరం ఉన్న మొబైల్ నెంబర్ ఉన్నప్పుడు రిక్వైర్డ్ ఉన్నప్పుడు రిక్వైర్డ్ని క్లిక్ చేయొచ్చు. మనం రే మనకి ఇప్పుడేం అవసరం లేదండి. మనకు సంబంధం లేని మొబైల్ నెంబర్ ఉన్నప్పుడు మాత్రమే మనం రిపోర్ట్ చేయాలి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చెప్తే లైక్ చేయండి. Thank you.